Stock market zero to hero course episode number పదకొండు.
Stock మార్కెట్లో ఒక మంచి కంపెనీని ఎలా పట్టుకోవాలి? కేవలం పేరు చూస్తే సరిపోతుందా? అస్సలు కాదు. దాని ఆర్థిక ఆరోగ్యం లోపలికి వెళ్ళి చూడాలి. దీనికోసం మన దగ్గర కొన్ని పవర్ఫుల్ టూల్స్ ఉన్నాయి. అవే ఫైనాన్షియల్ రేషియోలు. ఈరోజు మన ఇన్వెస్ట్మెంట్ నిర్ణయాలనే మార్చేయగల తొమ్మిది కీలకమైన రేషియోల గురించి తెలుసుకుందాం. చాలామంది ఇన్వెస్టర్లని తొలిచేసే ప్రశ్న ఇదే. పెరుగుతున్న స్టాక్ ధరను చూసి మనం మోసపోకూడదు. దాని వెనుక అసలు బలమేంటి? ఆ రహస్యాన్ని ఛేదించడానికే ఈ రేషియోలు మనకు దారి చూపిస్తాయి. సరే, ఇంకెందుకు ఆలస్యం? మనమొక డాక్టర్లా మారి ఒక కంపెనీకి ఫుల్ ఫైనాన్షియల్ చెకప్ చేసేద్దాం. ఈ చెకప్లో ముఖ్యంగా మూడు విషయాలు చూస్తాం. దాని లాభాలు ఎలా ఉన్నాయి, దాని అసలు విలువ ఎంత, మరి దాని ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఉంది. ఫైనాన్షియల్ రిపోర్ట్స్లో అంకెలన్నీ చూస్తే ఒక్కోసారి అదొక చిక్కుముడిలా అనిపిస్తుంది కదా. కానీ ఈ రేషియోలు ఆ చిక్కుముడిని విప్పే కరెక్ట్ తాళంచెవులు. ప్రతి నంబర్ వెనకున్న కథని మనకు క్లియర్గా చూపిస్తాయి. మన చెకప్లో ఫస్ట్ పార్ట్ ప్రాఫిటబిలిటీ. ఏ వ్యాపారానికైనా లాభమే కదా అసలు ఇంజిన్. మరి ఆ కంపెనీ ఎంత ఎఫిషియెంట్గా లాభాలు సంపాదిస్తుందో ఇప్పుడు చూద్దాం. మన చెకప్లో మొదటి టెస్ట్ EPS, అంటే Earnings Per Share. ఇది చూడటానికి చాలా సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్. కంపెనీ తన వాటాదారుల కోసం ప్రతి ఒక్క షేర్ మీద ఎంత లాభం సంపాదిస్తోందో ఇది చెప్పేస్తుంది. సింపుల్ లాజిక్, EPS ఎంత ఎక్కువగా ఉంటే కంపెనీ అంత బలంగా ఉన్నట్టు లెక్క. దీని ఫార్ములా అయితే మరీ సింపుల్. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక కంపెనీ నికర లాభం వంద కోట్ల రూపాయలనుకుందాం. మొత్తం షేర్లు పది కోట్లున్నాయి. అప్పుడు దాని EPS ఎంతవుతుంది? పది రూపాయలు. అంటే కంపెనీ ప్రతి షేర్కి పది రూపాయల లాభం సంపాదిస్తోందని అర్థం. తరువాత వచ్చే మరో ముఖ్యమైన రేషియో ROE, అంటే రిటర్న్ ఆన్ ఈక్విటీ. సింపుల్గా చెప్పాలంటే ఇన్వెస్టర్లు పెట్టిన ప్రతి రూపాయికి కంపెనీ ఎంత లాభం తిరిగి సంపాదిస్తోంది, మేనేజ్మెంట్ ఎంత సమర్థవంతంగా పనిచేస్తోందో చెప్పడానికి ఇదొక సూపర్ ఇండికేటర్. సాధారణంగా ROE పదిహేను శాతం కంటే ఎక్కువగా ఉంటే అది చాలా మంచి సైన్. దానర్థం కంపెనీ తన వాటాదారుల డబ్బును అద్భుతంగా వాడుకుంటూ బలమైన రాబడిని క్రియేట్ చేస్తోందని.
ఫ్రెండ్స్, ఒక్క విషయం, ఈ అనాలిసిస్ వెనుక మా టీం చాలా కష్టపడింది, చాలా రీసెర్చ్ చేసింది. సో మీ సపోర్ట్ చూపించడానికి ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అది మాకు చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు ROCE గురించి చూద్దాం. ఇది ROE కన్నా ఇంకొక అడుగు ముందుకు వేస్తోంది. ఎందుకంటే ఇది ఈక్విటీతో పాటు కంపెనీ తీసుకున్న అప్పును కూడా లెక్కలోకి తీసుకుంటుంది. సో మొత్తం క్యాపిటల్ మీద కంపెనీ ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తోందో ఇది చూపిస్తుంది. ఇక్కడ కూడా పదిహేను పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే చాలా మంచిది. లాభదాయకతలో ఫైనల్గా ఈ రెండు ముఖ్యమైన మార్జిన్లను చూడాలి.
ఒకటి, ఆపరేటింగ్ మార్జిన్. ఇది కంపెనీ తన కోర్ బిజినెస్ నుండి ఎంత లాభం సంపాదిస్తోందో చెబుతుంది. ఇక రెండవది నికర లాభ మార్జిన్. అంటే ట్యాక్సులు, వడ్డీలు అన్నీ పోగా ఫైనల్గా కంపెనీ జేబులోకి వెళ్లే అసలు లాభం ఎంత అని చూపిస్తుంది. సరే, మన చెకప్లో ఇప్పుడు రెండవ భాగానికి వెళ్దాం. వాల్యుయేషన్ అంటే మనం కొనాలనుకుంటున్న స్టాక్ ధర సరైనదేనా లేదా మరీ ఎక్కువగా ఉందా అని తేల్చుకోవడం. స్టాక్ విలువను అంచనా వెయ్యడానికి అందరికీ తెలిసిన most popular ratio P E ratio, అంటే ప్రైస్ టు ఎర్నింగ్స్. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ సంపాదించే ప్రతి ఒక్క రూపాయికి stock market ఎంత ధర పెట్టడానికి రెడీగా ఉంది. ఉదాహరణకు PE ట్వంటీ అనుకుందాం. దాని అర్థం ఒక రూపాయి సంపాదన కోసం మనం ఇరవై రూపాయలు పెడుతున్నామని. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక కీలకమైన విషయముంది. ఒక కంపెనీ PE నిష్పత్తిని సింగిల్గా చూడకూడదు. అదే ఇండస్ట్రీలోని వేరే కంపెనీలతో పోల్చి చూసినప్పుడే దాని అసలు కథ మనకు తెలుస్తుంది. జనరల్గా సెక్టర్ యావరేజ్ కన్నా తక్కువ PE ఉంటే మంచిదిగా భావిస్తారు. కానీ ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న వస్తుంది. ఒకవేళ PE చాలా ఎక్కువగా ఉంది, కానీ ఆ, కంపెనీ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంటే అప్పుడేం చేయాలి? దాన్ని మనం ఖరీదైనదిగా వదిలేయాలా? ఆ ప్రశ్నకు సమాధానమే పీఈజీ నిష్పత్తి. ఇది చాలా స్మార్ట్ రేషియో. ఎందుకంటే ఇది కేవలం ప్రస్తుత సంపాదననే కాదు, ఫ్యూచర్ గ్రోత్ని కూడా లెక్కలోకి తీసుకుంటుంది. అందుకే ఇది PE కన్నా ఒక కంప్లీట్ పిక్చర్ ఇస్తుంది. పీఈజీ కోసం ఒక సింపుల్ రూల్ ఉంది. దీని విలువ వన్ కన్నా తక్కువ ఉంటే ఆ స్టాక్ ఫాస్ట్గా ఎదుగుతున్నా ఇంకా రీజనబుల్ ధరకే దొరుకుతోందని అర్థం. వాల్యూ ఇన్వెస్టర్లకు ఇదొక గోల్డెన్ ఇండికేటర్ లాంటిది. సరే, ఇప్పుడు మన చెకప్లో ఫైనల్, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చేశాం. ఇక్కడ మనం కంపెనీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, అంటే దాని రిస్క్ లెవెల్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఫైనాన్షియల్ స్టెబిలిటీని చెక్ చేయడానికి మొదటి ratio debt to equity. Company తన సొంత డబ్బుతో నడుస్తోందా లేకపోతే అప్పుల మీదే ఆధారపడి ఉందా? సింపుల్గా ఈ రేషియో వన్ కన్నా తక్కువ ఉంటే కంపెనీకి రిస్క్ తక్కువగా, సేఫ్గా ఉందని చెప్పొచ్చు. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక కంపెనీకి వంద కోట్ల అప్పు, రెండు వందల కోట్ల ఈక్విటీ ఉంది అనుకుందాం. అప్పుడు debt to equity ratio zero point five అవుతుంది. అంటే కంపెనీ క్యాపిటల్లో అప్పు కన్నా సొంత డబ్బే రెండింతలు ఎక్కువ ఉంది. ఇది చాలా హెల్దీ, సేఫ్ సిచ్యువేషన్. తర్వాతిది కరెంట్ రేషియో. ఇది కంపెనీ షార్ట్ టర్మ్ ఫైనాన్షియల్ హెల్త్ని చూపిస్తుంది. అంటే రాబోయే ఒక సంవత్సరంలో తన బిల్లులను ఈజీగా కట్టగలదా లేదా అని చెబుతుంది. దీని విలువ ఒకటి కన్నా ఎక్కువ ఉండాలి. అయితే రెండు కన్నా మరీ ఎక్కువగా ఉంటే కంపెనీ తన దగ్గరున్న క్యాష్ని గ్రోత్ కోసం సరిగ్గా వాడట్లేదేమో అని కూడా అనుమానించాలి.
సరే, మనం ఇప్పటిదాకా చాలా విషయాలు చర్చించుకున్నాం కదా, వాటన్నిటినీ ఒకే చోట సింపుల్గా చూద్దాం. ఇదొక ప్రాక్టికల్ సమ్మరీ. ఒక రకంగా చెప్పాలంటే ఇన్వెస్టర్ల కోసం ఒక చీట్ షీట్ అనమాట. ఇక్కడ మనం మాట్లాడుకున్న అన్ని రేషియోల సారాంశం ఉంది. ప్రాఫిటబిలిటీకి EPS, ROE, correct valuation కోసం PE, పీఈజీ, రిస్క్ని అంచనా వేయడానికి డెట్ టు ఈక్విటీ, ఇలా ప్రతి రేషియోకి ఉండాల్సిన మంచి విలువలతో పాటు ఇక్కడ క్లియర్గా ఉంది. అనాలిసిస్ చేసేటప్పుడు ఇదొక మంచి రెఫరెన్స్గా పనిచేస్తుంది. ఈ టూల్స్తో ఎవరైనా సరే ఫైనాన్షియల్ రిపోర్ట్స్ని చూసి ఒక ప్రొఫెషనల్ లాగా కంపెనీని విశ్లేషించగలరు. ఇది కేవలం నంబర్స్ చూడటం కాదు, వాటి వెనుక ఉన్న స్టోరీని చదవడం. సరే, ఇప్పుడు ఈ నాలెడ్జ్ని యాక్షన్లో పెట్టే టైం వచ్చింది. నెక్స్ట్ టైం ఒక కంపెనీని అనలైజ్ చేసేటప్పుడు మీరు ఏ రేషియోతో మొదలు పెడతారు? గుర్తుంచుకోండి, ప్రతి రేషియో ఒక కథ చెబుతుంది. ఆ కథను వినడానికి మనం రెడీగా ఉండాలి.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.